ఈరోజు మన రీడింగ్ అయితే మీకు చాలా చాలా నచ్చుతుంది. ఈరోజు మనం తెలుసుకుందాము రాబోయే సమయం ఎలా ఉండబోతుంది, రాబోయే సమయంలో మీ జీవితంలో ఎటువంటి మార్పు రాబోతుంది. ఇక్కడ మీ ఎదురుగా అయితే మూడు నెంబర్స్ కనిపిస్తూ ఉన్నాయి కదా. ఏ ఏంజల్ నెంబర్ అయితే మిమ్మల్ని అట్రాక్ట్ చేస్తూ ఉందో ఆ నెంబర్ని మీరు చూస్ చేసుకోండి. మీకు రాబోయే సమయంలో ఎటువంటి శుభవార్తలు మీరు వినబోతున్నారు, మీ జీవితంలో ఎటువంటి మార్పు రాబోతుంది, ఈ విషయాలన్నీ తెలుసుకునే ముందు మీరు వీడియోని లైక్ చేయండి, కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మీ కోరిక ఏదైతే ఉందో అది తప్పకుండా కామెంట్ చేయండి. అది తొందరగా నెరవేరే అవకాశాలు అనేవి ఏర్పడతాయి. ఒకటో నెంబర్ని ఎవరైతే కోరుకున్నారో వారికి రాబోయే సమయం అయితే చాలా చాలా మంచిగా ఉండబోతోంది. మీకు మీ పైన ఆత్మవిశ్వాసము అనేది బాగా పెరుగుతుంది. మీరు ఏదైతే చెయ్యాలి అని అనుకుంటున్నారో అవన్నీ కూడా మీ ఇష్టంతోనే మీరు చెయ్యగలుగుతారు. మీరు ఏ పని చేస్తున్నా కూడా దానిపైన మీరు మనసు పెట్టి చేస్తారు. మీరు ఏ పని గురించి అయితే చాలా రోజుల నుంచి ఎదురు చూస్తూ ఉన్నారో అది మీకు అతి తొందరలోనే లభించబోతుంది. మీకు కొత్త జాబ్ వస్తుంది. మీకు ఎటువంటి పొజిషన్ వస్తుంది అంటే దానివల్ల మీరు చాలా చాలా సంతోషంగా ఉంటారు. పవర్ అనేది మీ చేతుల్లోనికి వస్తుంది. ప్రతిదీ కూడా మీ చేతుల్లోనికి వస్తుంది. ప్రతిదీ కూడా మీ ఇష్టంతో మీరే చేయగలుగుతారు. రాబోయే సమయంలో చాలా మార్పు మీ జీవితంలోనికి రాబోతుంది. ఈ మార్పు అనేది చాలా కాలం వరకు మీ జీవితంలోనే ఉంటుంది. మీ పొజిషన్ అనేది మీ ఇంట్లో అయినా ఆఫీస్లో అయినా కూడా చాలా మంచిగా పెరుగుతుంది. మీకు ప్రమోషన్ వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఒక పవర్ అనేది మీ చేతుల్లోనికి వస్తుంది. మిమ్మల్ని ఒక రాజులాగా అనుకుంటూ ఉన్నారు. మీ లైఫ్లో అయితే మార్పు రాబోతుంది. అది చాలా చాలా మంచి మార్పు. మీరు గవర్నమెంట్ జాబ్ కోసం ఎదురు చూస్తూ ఉన్నట్లయితే మీకు గవర్నమెంట్ జాబ్ వచ్చే అవకాశాలు చాలా ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయి. రాబోయే సమయం అంతా కూడా మీ చేతుల్లోనే ఉండబోతోంది. ఆ సమయంలో మీరు చాలా చాలా ఉన్నతులను సాధించబోతూ ఉన్నారు. రీడింగ్ కనెక్ట్ అయినట్లయితే వీడియోని లైక్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని మీ ప్రేమను మన ఛానల్కు అందించండి. ఇప్పుడు రెండో నెంబర్ని ఎవరైతే కోరుకున్నారో వారి కోసం మనం తెలుసుకుందామా. రాబోయే సమయం మీ జీవితంలో ఎటువంటి మార్పులు తీసుకుని రాబోతుంది? మీరు ఇప్పటి వరకు మీ కోరిక ఏమిటి అని కామెంట్ చేయకపోయినట్లయితే తప్పకుండా మీ కోరిక ఏమిటి అని కామెంట్ చేయండి. రీడింగ్ అనేది కనెక్ట్ అయ్యే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. రాబోయే సమయము మీకోసం చాలా డబ్బును తీసుకుని వస్తుంది. మీ జీవితంలో పర్మనెంట్గా ఉండిపోయేటటువంటి లాభాలను మీరు పొందబోతున్నారు. ధనానికి సంబంధించిన ఏదైతే ఇబ్బందులు మీరు చాలా రోజుల నుంచి పడుతున్నారో, ఏదైనా భూములకు సంబంధించి కానీ లేదా ఎందులో అయినా ఇరుక్కుపోయి ఉన్నా కూడా అవన్నీ కూడా తొందరలోనే అతి తొందరలోనే సాల్వ్ అయిపోతాయి. ధనం గురించి ఎటువంటి ఇబ్బంది కూడా పడవలసిన అవసరమే లేదు. ధన వృద్ధి అనేది జరుగుతుంది. మీకు ధనం వచ్చే మార్గాలు ఎక్కువయ్యే అవకాశాలు ఉన్నాయి. మీకు ఉద్యోగం లభించవచ్చు లేదా వ్యాపారంలో ఇంకా మంచి అభివృద్ధి జరగవచ్చు.
ఎక్కువగా ధన లాభాలు అనేవి కనిపిస్తూ ఉన్నాయి. జీవితంలో మీరు చాలా పొందబోతున్నారు. వాటన్నింటినీ కూడా మీరు చాలా జాగ్రత్తగా కూడా చూసుకోవాలి. మీకు ఏదైతే పొందారో దాన్ని నిలబెట్టుకున్నప్పుడే కదా మనకి ముందు జీవితంలో మనం సంతోషంగా ఉండగలుగుతాము. ఏవైతే చెడు అలవాట్లు ఉన్నట్లయితే మీరు వెంటనే వాటిని వదిలేయండి. చెడు అలవాట్లు ఉంటే మీరు ఒక్కసారి మీ గురించి మీరు కళ్ళు మూసుకుని ఆలోచించుకోండి. మీలో మంచి ఏమిటి, చెడు ఏమిటి అని మీకే తెలుస్తుంది. మీరు మంచి దారిలో వెళ్ళినట్లయితే ఎప్పుడూ కూడా మీకు మంచి జరుగుతుంది. చెడు దారిలో వెళ్ళినట్లయితే మీకు ఎప్పటికీ కూడా మంచి జరగదు. కర్మ అనేది ప్రతి ఒక్కరి జీవితంలోని కర్మే ప్రధాన పాత్రను పోషిస్తుంది. కర్మే భాగ్యాన్ని ఇస్తుంది. కర్మే ఆ మనిషిని పతనము చేస్తుంది. మీరు ఏదైతే చేస్తున్నారో దానినే మీరు పొందుతూ ఉంటారు. మీరు ఏదైతే ఎదుట వాళ్లకు ఇస్తారో అదే మీకు తిరిగి వస్తుంది. ఎప్పుడూ కూడా గర్వాన్ని చూపించకూడదు. ఎవరినీ కూడా చిన్న చూపు చూడకూడదు. అందరూ సమానమే ఇక్కడ. మీ జీవితంలోనికి మంచి సమయం అయితే రాబోతుంది. మంచి సమయం ఎప్పుడూ కూడా మీతో పాటే ఉండిపోవాలి అని ఎవరు కోరుకోరు? ప్రతి ఒక్కరూ కూడా కోరుకుంటారు కదా. మీతోనే ఉండిపోవాలి అని మీరు మనస్ఫూర్తిగా కోరుకున్నట్లయితే చెడు దారుల వైపుకు వెళ్ళకండి. మనిషికి అసలు చెడ్డ సమయం ఎప్పుడు ప్రారంభమవుతుంది అంటే వారిలో గర్వము, జలస్, ఈర్ష్య, అత్యాశ మొదలవగానే మనిషికి చెడు సమయం ప్రారంభమైనట్లే. ఈ విషయాలన్నీ అందరికీ తెలిసినవే. అయినా కూడా వీటిని వీటిని ఫాలో అవ్వడం లేదు అంటే ఆ తప్పు మీదే కదా. అంతా బానే ఉంది కదా, అంతా మంచిగానే జరుగుతుంది కదా, ఇంత పెద్ద కష్టం ఎందుకు వచ్చింది అని అనుకోవలసిన పరిస్థితులు వస్తాయి. మీ జీవితం అయితే చాలా చాలా బాగా నడుస్తూ ఉంది. తప్పైతే మీరే చేశారు. ఈ విషయాన్ని మీరు గుర్తుంచుకోండి. మనము మంచి దారిలో వెళ్ళినట్లయితే మనకి మంచి రోజులు అనేవి స్థిరంగా ఉంటాయి. ఎవరైతే మూడో నెంబర్ని కోరుకున్నారో వారి కోసం మనం తెలుసుకుందామా? రాబోయే సమయం అనేది మీకు చాలా చాలా మంచిగా ఉంది. కాకపోతే మీరు కొంచెం పిసినారులుగా అందరూ అనుకుంటూ ఉంటారు. ధనాన్ని ఎక్కువగా సేవ్ చెయ్యాలి అని మీరు అనుకుంటారు. కానీ ఈ రోజులలో జనాలు ఎలా ఉన్నారు? అక్కర్లేని షాపింగ్లను చేస్తూ ఉన్నారు. ఆన్లైన్ షాపింగ్ అనేది వచ్చింది. తద్వారా అందరూ ఆన్లైన్లో అక్కర్లేని వస్తువులను అన్నింటినీ కూడా షాపింగ్ చేస్తూ ఉన్నారు. ఇదివరకటి కాలంలో ధనాన్ని ఎక్కువగా పోగు చేసుకునేవారు. మనము ఏదైనా కొనుక్కోవాలి అంటే మార్కెట్కి వెళ్ళవలసి వచ్చేది. ఎందుకంటే మనము మార్కెట్కి అయితే రోజు వెళ్ళలేము కాబట్టి మనకి ధనం అంత ఎక్కువగా ఖర్చు అయ్యేది కాదు. ఇప్పుడేం జరిగింది? అందరూ ఫోన్లో అందరి ఫోన్లోనూ కూడా షాపింగ్ మాల్స్ తెరవబడ్డాయి. మనకు అవసరం లేని వస్తువులను కూడా తక్కువకు వస్తుందనో, ఆఫర్ పెట్టారనో మనకు అవసరం లేని వస్తువులను కూడా మనం కొంటూ ఉన్నాము. మీరు కూడా ఆ విధంగానే చేస్తూ ఉన్నారు. మీరు చాలా వేస్ట్ ఖర్చులను చేస్తూ ఉన్నారు.
అనవసరమైన వస్తువులను మీరు తీసుకుంటూ ఉన్నారు. దానితో పాటు అవసరం లేని వస్తువులను కూడా మీరు కొంటూ ఉన్నారు. మీకోసం మీరు చాలా వేస్ట్ ఖర్చులను చేస్తూ ఉన్నారు. మీరు ధనాన్ని సేవ్ చేస్తూ ఉండడం చాలా మంచి విషయమే, కానీ ఆ ధనాన్ని మీకోసం మీరు వేస్ట్గా ఖర్చు చేసేస్తున్నారు. అది తప్పు. ధనాన్ని దాచి ఉంచాలి. మీకు అత్యవసరం వచ్చినప్పుడు ఆ ధనము అనేది మీకు చాలా మంచిగా ఉపయోగపడుతుంది. మీరు ఇంకొకరి దగ్గరికి వెళ్ళి ధనం అడగవలసిన పరిస్థితులు అనేవి మీకు రాకుండా ఉంటాయి. రాబోయే సమయంలో మీకు మీరే తెలుసుకుంటారు, మీరు మీకోసం చాలా ధనాన్ని ఖర్చు పెట్టారు అని. మీరు చాలా డ్రెస్సులను కుట్టించుకుని ఉంటారు, చాలా డ్రెస్సులను కొనుక్కుని ఉంటారు, అవసరం లేని బట్టలను కూడా మీరు కొన్నారు. మీరు రాబోయే సమయంలో మంచి సెల్ కొనుక్కోవాలి అని అనుకుంటున్నారు, దానికోసం కూడా మీరు ప్లానింగ్ చేస్తూ ఉన్నారు. రాబోయే సమయంలో మీ జీవితంలో ఎటువంటి మార్పు రాబోతుంది అంటే రెండు మూడు విషయాలైతే మీకు ఆల్రెడీ అనిపిస్తూనే ఉన్నాయి. అవి మీ లోపల కొద్దిగా స్వార్థం అనేది వచ్చింది. అత్యాశ, మీరు ఎప్పుడూ కూడా ధనాన్ని దాచిపెట్టాలి దాచిపెట్టాలి అనుకుంటూ ఉంటారు. వాటిని మీ సొంత ఖర్చుల కోసమే ఉపయోగించేసుకుంటూ ఉంటారు. మీరు చాలా రోజుల నుండి ఇల్లు కట్టుకోవాలి అని అనుకుంటున్నారు, కానీ ఆ పని పూర్తి కావడం లేదు. మీకు ఆ పని అయితే పూర్తి అవుతుంది. మీరు అలా సరదాగా తిరగడానికి వెళ్తారు. మీరు ప్రాపర్టీస్ కూడా తీసుకుంటారు. కానీ ఇక్కడ ఏమిటి అంటే మీరు ఇల్లు కట్టుకోవాలని ఆలోచిస్తూ ఉన్నారు, కానీ ఇక్కడ ఏం కనిపిస్తుంది అంటే మీరు దానికోసము ఖర్చు చెయ్యాలి అని అనుకోవడం లేదు. మీకోసం మాత్రమే మీరు చాలా వేస్ట్ ఖర్చులను చేసుకుంటూ ఉన్నారు. మీరు ఇల్లు కట్టుకున్నా లేదా ఏదైనా భూములు కొనుక్కున్నా ధనం ఖర్చు అయిపోతుంది, ధనం ఖర్చు అయిపోతుంది అని అనుకుంటూ ఉంటారు. కానీ ఆ ధనాన్ని మీరు ఏం చేస్తున్నారు? మీకోసం మీరు వేస్ట్గా ఉపయోగిస్తూ ఉన్నారు. మీరు కొద్దిగా మంచిగా పాజిటివ్గా ఆలోచించినట్లయితే రాబోయే సమయంలో ఉన్నతి అన్నది మీకు తప్పకుండా లభిస్తుంది. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. వీడియో నచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చినట్లయితే.